హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పూర్వకాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు మన భారతదేశం ఎన్నో అద్భుతమైన కట్టడాలు శిల్పాలు దేవాలయాలకు పుట్టినీళ్లుగా ప్రసిద్ధిగా ఆలయాల విషయానికి వస్తే మనకు ప్రముఖంగా వినిపించే పేరు మహాశివుడు శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు చెబుతూ ఉంటారు అందుకే ఏ రాష్ట్రంలో అయినా శివాలయాలు ఖచ్చితంగా కనిపిస్తాయి బోలేనాథుడు కైలాసనాథుడు కాశీ విశ్వనాథుడు కేదారేశ్వరుడు సోమనాథుడు బైద్యనాథ బద్రీనాథ రామనాథ అమర్నాథ స్వామితో పాటు ఇంకా అనేక పేర్లు శివయ్యకు ఉన్నాయి భారతదేశంలోని అత్యంత పవిత్రమైన హిందూ దేవాలయాల్లో మరియు పన్నెండు జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ ఒకటి పార్వతీదేవి కేదారేశ్వరుణ్ణి ఇక్కడే ప్రార్థించిందని అందుకే ఈ ప్రదేశం కేదార్నాథ్గా ప్రసిద్ధిగాంచింది అని స్థానికులు చెప్తారు మరో కథనం మేరకు పాండవులు ఈ ప్రదేశంలో పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారని నమ్ముతారు ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని ఎత్తైన పర్వతాల్లో ఉంటుంది ఈ ఆలయాన్ని కేవలం వేసవి వర్షాకాలంలో మాత్రమే తెరుస్తారు చలికాలంలో ఈ ఆలయానికి చేరుకోవడం అత్యంత కష్టతరం ఈ ఆలయానికి చేరుకోవడానికి రోడ్డు మార్గం అందుబాటులో ఉంది మహారాష్ట్రలోని అతి పురాతనమైన దేవయా దేవాలయాల్లో కైలాసనాథ ఆలయం ఒకటి ఇది ఒకే రాతిపై చెక్కబడిన ఏకశిలా దేవాలయం మరియు ఎనిమిదవ శతాబ్దానికి చెందిన భారతీయుల నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనం ఈ ఆలయాన్ని శివభక్తుడైన కృష్ణుడు అనే రాజు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది ఈ రాజు తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న సమయంలో ఎన్ని మందులు వాడినా ఎందరు వైద్యులు ప్రయత్నించినా తన రోగం నయం కాలేదు ఆ సమయంలో కృష్ణుని భార్య కైలాసనాథుని ఆలయంలో భక్తితో పరమేశ్వరుణ్ణి ప్రార్థించింది తర్వాత తన రోగం నయమైనట్లు మరో కథనం జార్ఖండ్ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయం బైత్నాథ మందిరం ఇది కూడా మన దేశంలో ప్రముఖ శివాలయంగా ప్రసిద్ధిగాంచింది మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయంలో భారీగా ఊరేగింపులు జరుగుతాయి పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని రావణుడు నిర్మించాడు రావణుడు శివయ్యకు గొప్ప భక్తుడు శివుడి నుంచి ప్రత్యేక వరం పొందిన రావణుడు తన నుండి ఒక లింగాన్ని పొందుతాడు అయితే దాన్ని ఎక్కడా నేలపైన ఉంచకూడదు ఒకవేళ దాన్ని నేల మీద పెడితే అస్సలు కదపలేం ఎంత ప్రయత్నించినా తీయలేం అయితే ఓసారి రావణుడు లింగాన్ని మోస్తున్నప్పుడు లింగాన్ని నేలపై ఉంచాడు దీంతో ఆ లింగం అక్కడే ఉండిపోయింది దాని చుట్టే బైద్యనాథ ఆలయం ఏర్పడిందని స్థానికులు చెప్తారు ఇదిలా ఉంటే పరమశివునికి మనది ఇదిలా ఉంటే పరమశివునికి మన దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ దేవాలయాలు ఉన్నాయి జీ ఇప్పుడు తెలుసుకుందాం పశుపతి ఆలయం ఈ ఆలయం నేపాల్ రాజధాని కాఠ్మాండులో ఉంది ఇది శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి ఈ ఆలయాన్ని హిందువులతో పాటు బౌద్ధ మతస్థులు కూడా సందర్శిస్తుంటారు కైలాస మానస సరోవరం కైలాస మానస సరోవరం అనేది ఒక పవిత్రమైన సరస్సు ఈ పర్వతం టిబెట్ చైనాలో ఉంటుంది ఇది శివుని నివాసమని హిందువులు నమ్ముతారు ప్రంభనన్ ఆలయం ప్రంభనన్ ఆలయం ఇండోనేషియాలోని జావా ప్రావీన్సుల్లో ఉంది దీని ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం అని చెబుతుంటారు ఇక్కడ ఎనిమిది దేవాలయాల సమూహం ఉంది మున్నేశ్వరం మున్నేశ్వరంకెలో ఉంది దీనిని త్రికోణమాళి అని కూడా పిలుస్తారు మున్నేశ్వరం అత్యంత పురాతనమైన శివుని ఆలయం రాముని వధించిన తర్వాత రాముడు ఈ ఆలయంలో తన ఆరాధ్య దైవమైన శివుణ్ణి పూజించాలని చెబుతారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం మా చే